దీనికి?
చెయ్యి పెట్టుకోండి సార్, చెప్తున్నాను కదా. ఇదేమన్నా మీకు ఎంత నిందముడు జాబ్ చేస్తున్నా మీకు ఏం చేస్తున్నా పద్ధతిగా మాట్లాడుతున్నా.
అరే ఎందుకు అరుస్తున్నావు?
మీ సిస్టర్ నెంబర్ ఇవ్వండి, నేను వేరే వాడు ఉన్నాడు 20,000 30,000 వేసి పంపిస్తాను వాడి చేత. నైట్ డ్యూటీలు అందరికీ మార్నింగ్ డ్యూటీలు వేసి నేను నైట్ చేస్తున్నా కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు సార్.
ఎందుకు చెప్తున్నావు? అరే ఏం చెప్తున్నావు నువ్వు? ఏ జస్ట్ మినిట్.
డైలీ రేటు మాట్లాడుతున్నాడు సార్ నాకు, డైలీ రేటు మాట్లాడుతున్నాడు సార్ నాకు.
ఏం రమ్మన్నారు?
అరే ఎందుకు పట్టుకున్నారు భయ్యా?
నువ్వు చేసినట్టు ఏంది?
అరే ఫస్ట్ కాల్ దగ్గర భయ్యా.
ఆడపిల్లని రమ్మనేది ఆడపిల్ల కొట్టలేక నేనా?
లేదు ఒకసారి ఆగండి, ఎందుకు కొడతారు మీరు?
సార్ సార్
ఎందుకు కొడుతున్నా అంటున్నా భయ్.
ఏం కొట్టలేక తాడు తీసేస్తే ఏమనుకుంటావేమో.
అదే ఎందుకు అంటున్నా, ఎందుకు కొడతారు? అరే మీరే
నా ఫ్యామిలీ డిపెండ్ అవుతుందని చెప్పాను కదరా, కాలు పట్టుకున్నా, రిక్వెస్ట్ చేసా, ఇట్లా చేసావు ఇట్లా చేసావు.
వదిలేమ్మా వదిలేమ్మా, నువ్వు చేయాల్సింది.
ఎంత ఘనంగా రిక్వెస్ట్ చేశాను వీడిని, కాలు పట్టుకున్నాను, రోడ్ల మీద ఇంత ఘనంగా మాట్లాడుతున్నాడు.
మా ఇంకోసారి అవ్వదు.
చెప్పు తీసుకున్నంత ఎదవా సారీ చెప్పినా అంటే. నీతో మాట్లాడదామని పిలిచాను.
ఏం మాట్లాడాలి?
రోజు నన్ను డ్యూటీకి రమ్మని చెప్తున్నావు, నైట్ డ్యూటీకి వస్తున్నాను. వస్తున్నప్పుడు అందరి ముందు గలీజ్గా మాట్లాడడం, గలీజ్గా పట్టుకుంటే ఎట్లా ఉంటుంది నాకు? అసలు నేను నైట్ డ్యూటీలు రాను అసలు రేపు నుండి.
పబ్లిక్లో ఎందుకనే కదా నైట్ డ్యూటీ చేసింది నువ్వు, అది కూడా ఇలా
మాకు ఫ్యామిలీ ఉంది, మేము అసలుకి ప్యూర్ ఫ్యామిలీ. నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్, ఇలా చేయకండి అసలు. మీకు కావాలంటే వేరే అమ్మాయిని చూసుకోండి, నాకు మాత్రం ఇంట్రెస్ట్ లేదు,
నువ్వు కావాలని చెప్పే కదా నీకు నైట్ డ్యూటీ చేసింది. నీ మీద ఇష్టం ఉంది కాబట్టి నైట్ డ్యూటీ చేసింది.
నాకు ఇంట్రెస్ట్ లేదండి. అందరి ముందు అలా గలీజ్గా మాట్లాడుతూ గలీజ్గా టచ్ చేస్తే అట్లాగే ఉంటారు. మీ ఫ్యామిలీ మీ సిస్టర్స్ ఎవరు లేరు అట్లాగా? అట్లా చేస్తే మీరు ఊరుకుంటారా?
మా ఫ్యామిలీలో అయితే మేమెందుకు టచ్ చేస్తాం?
అందుకే కదా ఇట్లా అమ్మాయిలు ఇట్లా ఉన్నారని ఏ ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఇంత దూరం వచ్చి జాబ్ చేసుకుంటూ ఉంటే నైట్ డ్యూటీ చేసి ఇట్లా చేస్తారు, మీకు పద్ధతిగా ఉంటుందా మీకు?
మాకు పద్ధతికి ఏముంది దాంట్లో, మేమంటే ఇష్టం ఉంది కాబట్టి సరే వస్తారేమో అని
వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దామన్నా కూడా అందరి ముందు ఎలా చెప్పుకోవాలో అర్థం కాక నేను ఉన్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్ అండి.
ఉంటుంది. లేదు అంటే నీకు ఎక్కడ
నా ఫ్యామిలీ నా మీద డిపెండ్ అయి ఉంది, ప్లీజ్ దయచేసి నన్ను అర్థం చేసుకోండి.
నీ ఫ్యామిలీ ఎట్లుంది నాకెందుకు?
నేను డ్యూటీయే మానేస్తాను, నేను రాను అసలు డ్యూటీకి ఇంకా.
డ్యూటీ మానేస్తే నేను ఊరికనే ఉంటున్నా?
ప్లీజ్.
హాస్పిటల్లో నీ రెప్యుటేషన్ అంతా పోగొట్టేసి అసలు నీకు ఏ జాబ్ లేకుండా చేయగలను.
అసలు నేను ఏం చేశానని నా మీద అంత మీరు చేసి ఫోకస్ చేసి అట్లా చేస్తున్నారు?
నువ్వేం చేయలేదు, నువ్వేం చేయలేదు. నాకే ఇష్టం కాబట్టి నేను వస్తావేమో అని మాట్లాడుతున్నాను. ఏంటి ఒక్క నైటే కదా, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
పబ్లిక్లో అలా చేస్తే నాకు అసలు
నా పొజిషన్ ఏంటి? నువ్వు హాస్పిటల్ రాకపోయినా కూడా నీకు అటెండెన్స్ చేపిస్తాను నేను. నీకు ఏముంది, ఇంట్లో కూర్చొని నువ్వు సంపాదించుకోవచ్చు. ఒక్క నైటే కదా నిన్ను అడిగేది.
నాకు ఇంట్రెస్ట్ లేదండి ప్లీజ్, నాకు దూరంగా ఉండండి ప్లీజ్, నాకు టచ్ చేయొద్దు ఫస్ట్.
అరే ఎందుకని మాట్లాడుతున్నావు చెప్పు? అరే
అది మీరు అలా చేస్తుంటే మీ ఫ్యామిలీ మీ సిస్టర్కి అలా చేస్తే మీరు ఊరుకుంటారా?
మా సిస్టర్ అయితే నేను ఎందుకు చేస్తా చెప్పు?
మేము ఎక్కడి నుండో జాబుల మీద చేసి మా ఫ్యామిలీని పోషించుకోవడానికి ఇంత దూరం వచ్చాము, మీరు ఇలా చేస్తే అసలు
అందుకే కదా నన్ను చేసుకోమనేది. ఒక్క నైట్ నాతో ఉంటే నేను హాస్పిటల్లో నీకు ప్రమోషన్ ఇస్తా.
నాకు ఏం చేసినా నాకు వద్దండి, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్.
అలా చేస్తా, అలా కాదు ఇప్పుడు.
అందరి ముందు ఆ మాటలు అడిగి అట్లా టచ్ చేసినప్పుడు చెప్పు తీసుకుని తన్నాలనిపించింది. ఇంత దూరం వచ్చి మీతో పర్సనల్గా ఎందుకు మాట్లాడుతున్నా, ఒక్కరు తెలిసినా కూడా నా పరువు పోతుంది, నా జాబ్ పోతుంది.
సరే ఇవన్నీ కాదులే కానీ, ఇప్పుడు ఒక్క నైటే, తర్వాత నువ్వు నీకు ప్రమోషన్ వస్తుంది. ఇన్ని లాభాలు పెట్టుకొని అసలు నువ్వు ఎందుకని ఒప్పుకోలేదు అసలు చెప్పు ఒకసారి.
నాకు ప్రమోషన్ వద్దు, ఏమొద్దు సార్. నేను కష్టపడి చేసుకుందే నేను చేసుకుంటాను తప్ప ఇలా.
కష్టపడితే ఎన్ని రోజులని కష్టపడతావు నువ్వు? నీకు ఇప్పుడు వచ్చే 6K. ఒక్క రోజు కదా నిన్ను అడిగేది. నెలలో నీకు 20K వస్తాయి.
నాకు 5,000 వచ్చినా చాలు. 5,000 రూపాయలు పెట్టి ఏ తప్పు చేయకుండా ఉన్నా చాలు నాకు.
5,000 ఎటు సరిపోతాయి? నువ్వు పేద కుటుంబం అంటున్నావు, నాతో ఒక్కరోజు కదా.
నాకు టచ్ చేయకండి ప్లీజ్. నాకు టచ్ చేసి దూరంగా ఉండి మాట్లాడలేరా?
అదేంది ఇప్పుడు దూరం కాదు, ఒక్కరోజు కదా.
దూరంగా మళ్ళీ ఇలా మీ సిస్టర్తో బేరం ఆడతారా?
బేరం సిస్టర్తో ఎవరు వస్తారు? నువ్వంటే ఇష్టం కాబట్టినే కదా నీతో వచ్చేది.
అందుకే కదా ఇంకా అందరి అమ్మాయిలు ఇట్లా చేస్తే ఇట్లా చేస్తున్నారని చెప్పి కష్టపడి నైట్ డ్యూటీలు ఎందుకంటే మేము చేసేది కష్టపడి జాబ్, స్టడీ లేక, పేరెంట్స్ సపోర్ట్స్ లేక, ఏం లేక ఇంత దూరం వచ్చేస్తుంటే ఇట్లా చేస్తారా?
సరే అందుకే కదా, అందుకే ఒక్కరోజు అన్నా కదా నిన్ను.
అదే మాట మాట్లాడితే నాకు మామూలు అసలు చెప్పు తీసుకుని తనాలనిపిస్తుంది సార్. జస్ట్ మీతో
సరే తన్నితే తన్నినలే కానీ
ఇంత చెప్పినా మీరు సిగ్గు రావట్లేదా సార్? ఇప్పుడు దాకా మీకు మీ మీద మీ కింద నేను జాబ్ చేస్తున్నానని చెప్పి ఇంత మాట్లాడుతున్నాను, ఇంతగానో మాట్లాడుతుంటే చెప్పు తీసుకుని తనాలనిపిస్తుంది.
నాకెందుకు ఇప్పుడు సిగ్గెందుకు దానికి? సరే తన్నినలే కానీ తర్వాత చూసుకుందాం.
సిగ్గు లేదా సార్ మీకు ఇంత మాట్లాడుతున్నా?
అరే ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
సార్ సార్ అని మాట్లాడుతుంటే మళ్ళీ ఇంకా ఓవర్ యాక్షన్ చేసి మాట్లాడుతున్నారు.
అరే సార్ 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 కాబట్టే కదా అడిగేది.
ఈ విషయాలు ఎవరికి చెప్పుకోలేక కూడా ఉన్నాను సార్ నా ఫ్యామిలీకి నేను.
ఎందుకు చెప్పుకోవడం ఎందుకు? ఒక్కరోజు దానికి ఎందుకు చెప్పుకోవడం చెప్పు.
చెయ్యి వదులు మాట్లాడుతున్నారు కదా, చెయ్యి దూరంగా ఉండండి ఫస్ట్.
అరే ఇగో ఒక్కసారి ఆలోచించు, ఒక్క నెలలో 20,000 వస్తాయి. నువ్వు హాస్పిటల్ రావసరం లేదు, నేను చూసుకుంటాను కదా.
సార్ నాకు జాబు ఫ్యామిలీ తప్ప నాకు అసలు ఇలాంటి అలవాట్లు లేవు సార్.
ఒక్కరోజు ఇప్పుడు చేసుకో, ఏమైంది?
నిజంగా
నువ్వు నేను నీకు ఎవరికైనా చెప్తున్నానా? ఏమవుతుంది? బయట పడదు ఏమి, ఒక్కరోజే కదా.
బయట పడద్దని కాదు సార్, నాకు అసలు అలాంటి ఇలాంటి అలవాట్లు కానీ నా ఫ్యామిలీ చిన్నప్పుడు నేను ఎంత పద్ధతిగా పెంచారో మీకు తెలియదు. అది అక్కడ మాకు లేదని ఇంత దూరం వచ్చి చెయ్యి పెట్టుకోండి సార్, చెప్తున్నాను కదా.
అరే పద్ధతి ఎవడు ఇప్పుడు పద్ధతి ఏముంది చెప్పు దీనికి?
ఇదేమన్నా మీకు ఎంత డబ్బులు జాబ్ చేస్తున్నా మీకు ఏం చేస్తున్నా పద్ధతిగా మాట్లాడుతున్నా.
అరే ఎందుకు అరుస్తున్నావు?
మీ సిస్టర్ నెంబర్ ఇవ్వండి, నేను వేరే వాడు ఉన్నాడు 20,000 30,000 వేసి పంపిస్తాను వాడి చేత. ఇన్ని రోజులు నెల నుండి మీరు ఇట్లా టార్చర్ చేస్తుంటే ఎవరి ముందు మీ పరువు తీస్తాను నేను.
ఇగో ఒక్కరోజు. లేదులే, అందుకే చెప్తున్నా కదా నేను.
ఇట్లా మాట్లాడుతుంటే మళ్ళీ ఇట్లా చేస్తున్నా. నైట్ డ్యూటీలు అసలు హాస్పిటల్లో మా పేరెంట్స్ అసలు యాక్సెప్ట్ చేయరు సార్.
సరే సరే అందుకే కదా నీ
కానీ ఇంత దూరం వచ్చి ఇంత చేస్తున్నానంటే అర్థం చేసుకోండి సార్ ప్లీజ్. మీ కాల్ పట్టుకుంటాను నిజంగా, రిక్వెస్ట్ నిజంగా ప్లీజ్.
అయన్నీ ఎందుకులే కానీ ఇగో ఇగో నేను చెప్పేది ఒకటే, ఒక్క నెలలో 25,000 వస్తాయి. నువ్వు ఈ హాస్పిటల్కి రావసరం లేదు, అంత అటెండెన్స్ మొత్తం నేనే చూసుకుంటా.
నాకొద్దు సార్, నాకొద్దు సార్.
నేనేం అడుగుతున్నా? ఒక్క నైట్ కదా.
సరే జాబ్ లేకపోతే నేను బయటకు వెళ్ళి కూడా ఏం చేసుకోలేను సార్, అర్థం చేసుకోండి ప్లీజ్ సార్.
నువ్వే కదా నన్ను పిలిచింది. కాదు నువ్వు ఓకే అనే కదా నన్ను పిలిచింది నువ్వు.
అలా అని కాదు సార్, మీతో మాట్లాడి రిక్వెస్ట్ చేయాలని చెప్పి ఇంత దూరం వచ్చాను తప్ప. ఇంతమంది ఆఫీస్లో ఇంతమంది ఉన్నారు, అంతమంది నాకే ఎందుకు సార్ ఇంత టార్చర్ అసలు?
టార్చర్ అరే నీ మీద ఆశ ఉంది కాబట్టే కదా పిలిచేది.
నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు సార్ ప్లీజ్.
నువ్వు కరెక్టే, మరి నన్ను ఎందుకు పిలిచావు?
నాకు ఈ జాబ్ లేకపోతే అసలు నేను మా ఫ్యామిలీ మీద, నా ఫ్యామిలీ నా మీద డిపెండ్ అయింది సార్.
అది కరెక్టే కదా, మరి మార్నింగ్ ఎందుకు నువ్వు ఒప్పుకొని ఎందుకు పిలిచావు? మరి నువ్వు రమ్మంటే కదా వచ్చింది.
మిమ్మల్ని రిక్వెస్ట్ చేద్దామని పిలిచాను తప్ప అసలు ఇట్లా అని ఏం లేదు సార్.
అలా కాదు, నువ్వేం చేయవసరం లేదు కదా.
అలా నాకు ఇంట్రెస్ట్ లేదు సార్, మీరు నన్ను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్. నాకు వద్దు సార్, నాకు సార్ జాబ్ లేకపోతే అసలు నేను ఉండలేను సార్.
నేను ఎక్కువ ఇబ్బంది పెట్టట్లే కదా నేను.
స్టడీ కూడా లేదు, వెనకాల బ్యాక్గ్రౌండ్ లేదు, నాకేం లేదు సార్.
అందుకే నీ జాబ్ నేనేం చేస్తున్నా?
ఇంత పెడుతున్నాను. ఒక ఆడపిల్ల ఇంత రోడ్డు మీద రిక్వెస్ట్ చేస్తున్నా కూడా మీకు జాలీగానే ఉండదా సార్?
ఎందుకు రిక్వెస్ట్ ఎందుకు చెప్పు అసలు? నేను ఏడవమంటానా?
అర్థం చేసుకోండి సార్ ప్లీజ్.
ఎందుకు ఏడుతున్నావు నువ్వు? నేను ఎందుకు ఏడుతున్నావు చెప్పు. నేను ఒక్క రోజే కదా, ఎందుకు ఏడుతున్నావు? ఏ ఏడవకు చెప్తున్నా.
నిజంగా ప్లీజ్ అర్థం చేసుకోండి సార్.
ఏమైంది?
ఏంది బ్రో?
ఏమైంది ఇక్కడ?
ఏం లేదు, ఏం లేదు. నా జాన్ ఆమె మామూలుగానే ఫ్రెండ్.
అమ్మ ఏడుస్తుంది, ఏమన్నాడమ్మా?
1 మంత్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఒకటే ఒకటే టార్చర్ చేస్తున్నాడు. మెసేజ్లు, ఫోన్ కాల్స్ అన్నీ, పిచ్చి పిచ్చి ఫొటోస్ అన్నీ వాట్సాప్ చేస్తున్నాడు.
ఏ లేదు బ్రో, ఆమె రమ్మంటేనే వచ్చాను. నేనేం చేశా బ్రో? మరి ఆమె రమ్మంటేనే
ఏమైందమ్మా?
ఏం చేసావో తెలీదా?
కదా.
పిచ్చి పిచ్చి మెసేజ్లు, ఫొటోస్ అన్నీ పెడుతున్నాడు సార్ 1 మంత్ నుండి.
ఏ ఏ ఏం చెప్తున్నావు?
అసలు నైట్ డ్యూటీలు అందరికీ మార్నింగ్ డ్యూటీలు వేసి నేను నైట్ చేస్తున్నా కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు సార్.
అరే ఏం చెప్తున్నావు నువ్వు? ఏ జస్ట్ మేము మా నార్మల్ మాట్లాడుకున్నాం సార్.
సార్ 1
ఆగు ఆగు, చెప్పేది నువ్వు ఉండు, చెప్పని
అరే ఆమె మా నార్మల్గా ఏదో
గంటకి ఇట్లా వచ్చి సార్ దగ్గరకు వచ్చి ఇట్లా
ఉండు
ఫీల్ అయ్యి చెప్తుంది
చేతులు వేయడం,
బ్రో అన్న,
అంతే.
ఆవు మాట్లాడుతుంది ఆమె.
సైలెంట్గా ఉండు, చెప్పని.
ఒక నిమిషం ఆగు.
నేను ఇప్పుడు ఏమన్నా అన్నానా?
పిచ్చి పిచ్చి మెసేజ్లు, ఫొటోస్ అన్నీ ఇట్లా పెడుతున్నాడు సార్. నువ్వు వస్తావా లేదా, లేకపోతే నీ ఫొటోస్ నీ మెసేజ్ మొత్తం నేను పబ్లిసిటీ చేసేస్తాను బాధ పెడుతున్నాడు సార్. రోజు టార్చర్. నేను నైట్ షూట్ చేయను చేయను అని చెప్తున్నా కూడా నైట్ షూట్ చేయలేకపోతే నీకు 10,000 ఇస్తారు. ఇప్పుడు కూడా బేరం ఆడుతున్నాడు సార్ నన్ను. నాకు వద్దు వద్దు, నా ఫ్యామిలీ ఇట్లా ఉందని చెప్తున్నా వినట్లేదు.
ఏ లేదు బ్రో, ఏ అలాంటి ఇప్పుడు ఆమె పిలిచిందనే మార్నింగ్ వచ్చాను నేను.
ఇప్పుడు చేతులేసి మాట్లాడుతున్నాడు
ఎంత వయసు నీది?
నాదా?
నీది ఎంత వయసు?
లేదు బ్రో, ఆమె పిలిచిందనే వచ్చాను నేను.
దేనికి పిలిచింది?
ఏం మరి ఏం మాట్లాడడానికో మరి దేనికి పిలిచిందో అదే అడుగుతున్నా.
నువ్వు ఇట్లా హాస్పిటల్లో వచ్చిన అమ్మాయిల్ని ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసి ఇట్లా చేయడం,
హాస్పిటల్ కాదు బ్రో, ఇప్పుడు బయట పిలిచింది అందుకే వచ్చాను నేను.
వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ బాగా లేక ఆ అమ్మాయి జాబ్ చేసుకుని ఏదో బతుకుతూ ఉంది.
సరే బ్రో, ఆమెనే పిలిచింది కదా, మా ఇక్కడ మాట్లాడాలని మాట్లాడదామని ఆమెనే
ఏమని పిలిచింది? పడుకున్నారా నిందా?
సార్.
పిలిచింది.
సార్ కాలు పట్టుకుంటానన్నా వదలలేదు సార్.
మాట్లాడడానికే రమ్మనింది, మాట్లాడి రమ్మనిందే నేను.
ఏ లేదు,
అర్థమైందా? అర్థమైందా? అమ్మాయి మా సిస్టరే, నేను రమ్మనిందే నేను ఫోన్ చేసి.
మరి మీరే రమ్మన్నారు కదా.
మరి ఇక్కడ వచ్చి నువ్వు చించింది ఏంది?
ఏం చేస్తున్నా, ఏం చేసినా చెప్పు.
ఏం చేసావు? పడుకుంటావు రా లేకపోతే రావు, నీకు శాలరీ పెంచుతానంటావు అన్నావు.
ఏం
10
ఆమె మరి ఆమె ఉంది కాబట్టి
నీకు రోజు
నిమిషాల నుంచి అబ్జర్వ్ చేస్తాను నిన్ను.
కదా. అరే మేమెందుకు అట్లా మాట్లాడినాం?
అటెండెన్స్ చేస్తాను,
మరి ఏమన్నాడమ్మా?
మీద చేతులు వేసుకుంటే మాట్లాడలే.
ఇట్లా చేతులు వేసుకుంటా, నీకు శాలరీ పెంచుతా, నీకు రోజు అటెండెన్స్ వేస్తా అని చెప్తున్నాడు.
అరే మేము జస్ట్ క్యాజువల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాం అంతే.
ఫ్రెండ్ మీద చేతులు ఇట్లేసావా నన్ను అమ్మాయిల మీద?
నువ్వు మెసేజ్లు చేయట్లేదా నాకు? రోజు డైలీ రేటు మాట్లాడుతున్నాడు సార్ నాకు.
లేదు, జస్ట్ క్యాజువల్ మాట్లాడుతున్నాం మేము.
క్యాజువల్గా అంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు రాకపోతే నేను మొత్తం పబ్లిసిటీ చేసేస్తా చెప్తాను బెదిరిస్తున్నాడు సార్.
ఏ లేదు లేదు, అట్లా ఏం అనలేదు నేను.
నీ జాబ్కి
ఆడ అంతగానో మా అమ్మాయి ఏడ్చుకుంటా అంతగానో ప్రూఫ్ చూపిస్తుంటే కూడా నువ్వు అంతగానో మధ్య చేసి నువ్వంత టార్చర్ పెట్టుంటే రమ్మనకపోతే ఏం చేస్తారు మరి?
ఆమెనే రమ్మంది, ఆమెనే ఏడుతుంది, మరి నేనేం చేయను? నేనేం టార్చర్ పెట్టినా?
బ్రో, నిన్ను కొట్టాలని నాకు 2 నిమిషాలు చాలు. డైరెక్ట్ పోలీస్ అమ్మాయిని తీసుకో.
అది ఎందుకు కొడతారు బ్రో?
ఈను నువ్వు డైరెక్ట్గా అమ్మాయిని తీసుకుని పోయి పోలీస్ కేసు పెడతా.
ఎందుకు కొడతారంటున్నా?
ఇప్పుడు నీ కథ చూసుకుంటుంది. అమ్మాయి కేసు పెడితే నీకు కథ ఎట్టుంటుందో తెలుసు కదా.
సరే పెట్టుకో బ్రో, పెట్టుకో అంటున్నా.
పెడతా, నేను అదే చెప్తున్నా. నువ్వు ఈ విధంగా ఏ పిచ్చి అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి ఎంతమంది చేసే విధంగా
అదే ఎంతమంది నేను ఏం చేస్తున్నావు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు పెట్టిన మెసేజ్లు ఉన్నాయి, గంటకు వేరే పిలిస్తే అన్నావు లేదు, రాత్రి నువ్వు నన్ను పిలిచావు లేదు సార్, డేట్కి వెళ్దాం అక్కడ హాస్పిటల్ వద్దు, బయట రూమ్ ఓయే రూమ్ తీసుకుందాం
చెప్తుంది కదా మరి. మీ హాస్పిటల్లో వచ్చి నిన్ను కొట్టలేక
ఎందుకు కొడతారు బ్రో?
అని చెప్పి అన్నాడు సార్.
ఎందుకు కొడతారంటున్నా?
ఓయే రూమ్కి పిలిచావు అమ్మాయిని, మరి చెప్తుంది కదా.
ఓయే రూమ్కి మేము ఎందుకు పిలిచినాం బ్రో?
మా చెప్తుంది
రాత్రి వచ్చి మాట్లాడావు కదా హాస్పిటల్లో వద్దు, సీసీ కెమెరాలు
ఆమె చెప్తుంది, ఆమె పిలిచిద్ది, ఆమె చెప్పిద్ది, అయినా కూడా మీరు అదే అంటారా?
నువ్వు ఇప్పుడు ఏం చేయలేదు ఆడు వచ్చే,
ఉన్నాయి,
ఏం చేసినా?
నువ్వు ఇక్కడ మాట్లాడలేదా?
సరే ప్రూఫ్ చూపెడితే
జస్ట్ క్యాజువల్ టాక్ చేసినా.
అక్కడ చూడు, నువ్వు చేసినది మొత్తం కెమెరా రికార్డ్ అయింది, నువ్వు మాట్లాడేది మొత్తం వాయిస్ రికార్డ్ అయింది ఇంట్లో.
ఎవరు వద్దాడా?
అదే మరి మీరే పిలిపించుకొని మీరే.
నేను చెప్పాను కదా, నువ్వేం చేయలేదన్నావు కదా, నువ్వు చేసినట్టు మొత్తం రికార్డ్ అయింది. నీ కథ ఏందో నేను చూసుకుంటా.
సరే బ్రో.
నువ్వు చేతులేసింది కూడా ఇందా నుండి చూస్తున్నాను
ఏం రమ్మన్నారు?
అరే ఎందుకు పట్టుకున్నారు భయ్యా?
నువ్వు చేసినట్టు ఏంది?
అరే ఫస్ట్ కాల్ వదలండి భయ్యా.
ఆడపిల్లని రమ్మనేది, ఆడపిల్ల కొట్టలేక నేనా?
లేదు ఒకసారి ఎందుకు కొడతారు మీరు?
సార్.
ఎందుకు కొడుతున్నా అంటున్నా అదే ఎందుకు అంటున్నా, ఎందుకు కొడతారు?
ఏం కొట్టలేక తాడు తీసేస్తే ఏమనుకుంటావేమో.
అరే మీరే కదా రమ్మన్నారు.
ఏం మీరు రమ్మన్నామంటే నీ కథ తెలవడానికే రప్పించింది అడికి.
మీరు కథలు తెమ్మంటారు, మరి మీరే కెమెరా పెట్టుకున్నారు కదా.
నేను చెప్పేది అదే కదా, నువ్వు చేసినట్టు మొత్తం ఉన్నాయి నీ హాస్పిటల్లో, నీ పోలీస్ కేసులో నేను చూపిస్తా. పో, బయలుదేరు
నీ భాగవతము బయటపడాలంటే అదే
సరే భయ్యా ఇప్పుడు
బయలుదేరు.
కదా.
అమ్మాయిని ఏమనలేదు కదా, ఆ అమ్మాయి మెసేజ్లు ఈ ప్రూఫ్ ఎత్తుకుని నేను వస్తాను బా నీ హాస్పిటల్లో.
ఏ సరే రా ఏంటి బ్రో వచ్చేది అసలు?
ఏ నువ్వు చేసేది ఏంది
మీరు క్యామ్ ఎందుకు పెట్టారు బ్రో ఇక్కడ?
పెడతాము. నువ్వు చేసేది ఎట్లుంది?
మరి? నువ్వేం చేసావేడా?
ఏం చేస్తాను అంటున్నా, ఏం చేస్తున్నా?
నువ్వు మీద చేతులు వేసి మాట్లాడి ఫ్రెండ్స్తో మాట్లాడేది అదేనా?
నా కోపం తెప్పేద్దు, కోపం తెప్పేద్దు, డ్రామాలు దెంగద్దు, అర్థమవుతుందా?
ఎందుకు బ్రో, ఎందుకు ఎందుకు కోపం? మీరే క్యాములు పెడతారు, మీరే రమ్మంటారు.
నిజం ఎందుకు ఒప్పుకోరు సార్? మీరు రమ్మనలేదా?
సరే రమ్మన్నంత మాత్రం మీద చేతులేసి మాట్లాడతావా?
నన్ను నాతో రేటు మాట్లాడలేదా? చేతులు వేయలేదా మీరు?
జస్ట్ క్యాజువల్ టాక్, క్యాజువల్గా మాట్లాడినా భయ్యా.
నేను ఇప్పుడు ప్లే చేసి చూపిస్తా. నువ్వు అమ్మాయిని ఏం బ్లాక్మెయిల్ చేయలేదా? నేను ప్లే చేసి చూపించమంటావా?
ఏమో బ్రో, ఏమో మీరు ఏం చేశారో మరి అంతకుముందు ఎడిటింగ్లే.
మేము చేసినట్టు కాదు, నువ్వు చేసినట్టు చూపిస్తా.
నువ్వు చేసినది కెమెరాలు రికార్డు
అదే అదే మరి అదే అదే ఏం చేస్తారా?
నా దగ్గర కథలు దెంగద్దు, అర్థమవుతుందా? గొడవ చేయొద్దు ఇక్కడ.
అదే మేము గొడవ చేసినాం బ్రో, మీరే వచ్చి మమ్మల్ని ఇంకా కొట్టడానికి చూస్తున్నారు.
నేను కొట్టాలంటే నాకు 2 నిమిషాలు చాలు.
అదే మరి మీరు ఎందుకు కొడతారు?
నేను కొట్టకూడదు. నీ కథ ఏందో నేను పోలీస్ స్టేషన్లో చేస్తాను. ఏమైనా చేయి చేసుకుంటే నేను బ్యాడ్ పర్సన్ అవుతా.
అదే నువ్వు
రా, నేను ఆడ చూసుకుంటా.
ఎందుకు బ్యాడ్ పర్సన్ అవుతారు బ్రో?
ఈ అమ్మాయి మెసేజ్లు నేను చెప్తున్నా, ఈ అమ్మాయి మెసేజ్లు ఫోన్ తీసుకుని నేను ఆడకొస్తా, నువ్వు బయలుదేరు, నీ కథ చూసుకుంటా నేను.
మీరే వస్తున్నారు కదా. సరే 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 బ్రో.
నువ్వు చేయాల్సింది నువ్వు చేసుకో. అమ్మాయి డ్యూటీ గడి నిలిపేస్తా, అర్థమవుతుందా? నీ దగ్గర నీ హాస్పిటల్లో జాబ్ చేయాల్సిన అవసరం లేదు.
అరే ఎందుకు బ్రో అంత కోపపడతారు ఎందుకు అసలు?
నీ కోపం వద్దు.
నేను ఏ జస్ట్ ఏదో ప్రాంక్ చేసిన.
నువ్వు ఆడబిడ్డని ఇట్లా చేయడం జస్ట్ కాదు అది.
అరే నేను లేదు, నేను నార్మల్గా జోకే చేసిన. అమ్మా
ఏం జోకు?
ఏం జోక్ అది?
అమ్మాయిల మీద చేతేయడం జోకా?
ఏంటి అరే మీరు క్యాబ్ పెట్టి నాకు హాస్పిటల్లో నేను
ఇప్పుడు కెమెరా ఉందంటే జోకు,
జోకు
లేదు.
లేదంటే అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడమే.
సీరియసా?
ఏ అట్లెందుకు చేస్తాం బ్రో మేము?
మరి చేసింది ఏంది నువ్వు?
లేదులే బ్రో.
రేట్లు మాట్లాడుకుంటూ ఎంత టార్చర్ చేశాడు సార్.
సరే అమ్మా, సారీ అమ్మా ఈసారి.
ఏమని చెప్పాడమ్మా ఇప్పుడు?
నడుము మీద చేతులు వేయడం, గిల్లడం, నా ఫొటోస్ అన్ని బాత్రూంలో ఉన్నప్పుడు అన్ని ఫొటోస్ వీడియోస్ తీశాడు సార్. అవన్నీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
నీ ఫొటోస్ డిలీట్ చేయ అమ్మాయి, డిలీట్ చేయి ఫస్ట్. ఏం చేశాడమ్మా? ఏవే పెట్టాడు?
వాయిస్ రికార్డులు చూడండి సార్. గంటకు వస్తావా 500 ఇస్తా అని చెప్పి వాయిస్ మెసేజ్ పెట్టాడు.
అరే
చేపి ఏ అమ్మాయికి సెల్లి.
చూడలే, నీకు భయం లేనప్పుడు ఎందుకు అట్లా భయపడుతున్నావు?
ఎన్ని
అరే మంచి ఆఫర్ ఇచ్చింది కదా, యూజ్ చేసుకోవచ్చు కదా. ఇంకా ఎన్ని రోజులు అని తెప్పించుకుంటావు చెప్పు? నేను మరీ అడిగి అడిగి నేను మరీ ఇంకా ఇబ్బంది అయిపోతుంది నాకు.
పిచ్చి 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 పిచ్చి
ఎంతమంది లేడీస్ తాడుకుంటావు ఈ విధంగా?
అరే
మెసేజ్లు ఫొటోస్ అన్నీ
ఎక్కడ మా
ఎందుకు బ్రో
పంపాడు
అడ్రస్ ఇది?
ఇంకా అడ్రస్ ఎందుకులే బ్రో, ఇప్పుడు నేను అవి డిలీట్ చేస్తాను కదా.
ఎక్కడ అడ్రస్ ఇది? నీ కథలు నువ్వు చెయ్యి, నా కథలు నేను చేసుకుంటాలే. నేనైతే ఆగేవాడిని కాదులే.
సరే సరే బ్రో, ఇప్పుడు కెమెరా ఇప్పుడు మనకి లేదు లేదు బ్రో, మనకి
నా దగ్గర సైలెంట్ వద్దు, ఇట్లా మాట్లాడుతా నా దగ్గర.
చేతేసి
హాస్పిటల్లో ఉంటున్నాం కదా, హాస్పిటల్
తీసి మొత్తం డిలీట్ చేయి, గ్యాలరీ
హాస్పిటల్ ఉంటావు మరి ఏంది మిసైల్
ఉంది, మంచి పొజిషను,
మొత్తం ఎత్తి అమ్మా.
ఏంది?
మంచి పొజిషను.
ఏయ్ నా దగ్గర ఎక్కువ మాట్లాడద్దన్న,
ఏంది పొజిషన్ ఏంది? ఏం పొజిషన్?
వద్దులే బ్రో, మనం ఇప్పుడు మాట్లాడుకుందాము.
సైలెంట్గా ఉండు.
ఇప్పుడు అక్కి ఫస్ట్ అయితే కెమెరా తీసేయమను బ్రో.
అన్న. నా ఫొటోస్ కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్.
ఇలా డిలీట్ చేస్తాను. ఇంకెవరికి పంపించిన మీ ఫ్రెండ్స్కి?
ఇంకెవరు పంపిస్తామన్నా, అలాంటివి అన్నీ పంపిస్తాం
మొత్తం గ్యాలరీ మొత్తం డిలీట్ చేసి
చెప్తుంది కదా.
కదా.
ఫైల్ మొత్తం ఫార్వర్డ్ చేయదాన్ని. ఫొటోస్ మొత్తం అన్ని డిలీట్ చేయి, ఫొటోస్లోకి వెళ్ళేసి. అదే నీకు రిలేటివ్లో కానీ మీ ఫ్యామిలీలో కానీ ఈ విధంగా జరిగితే నువ్వు హ్యాపీగా ఉంటావా చెప్పులే. ఆ అమ్మాయి ఎంత భేద కుటుంబం నుంచి వచ్చున్నది.
అరే లేదు లేదు, ఫస్ట్ అయితే
ఏంది లేదు బ్రో,
నాకు
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా.
నువ్వు
కోపం తెప్పేద్దు, నా కోపం తెప్పేద్దు, చిరాకులో ఉన్నా నేను.
అన్న ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేశాను అన్న.
అదే అదే ముందైతే కెమెరా తీసే బ్రో.
కెమెరా తీసేసేది ఏం లేదు బ్రో, నువ్వు
కెమెరా తీసే మనం మాట్లాడుకుందాం, ఇక్కడే ఉంటున్నా కదా.
కెమెరా తీసేది లేదు, ఏం లేదు,
మాట్లాడే మాటలు ఎట్లున్నాయి?
లేదు నేను ఇక్కడే ఉన్నా కదా, మాకు ఆ కెమెరా
మాట్లాడు బ్రో, మాట్లాడు, ఫస్ట్ మాట్లాడు.
మాట్లాడదు గమ్మున.
అమ్మా చెప్పమ్మా నువ్వు కూడా ఏంటి ఇట్లా. ఫస్ట్ ఆ కెమెరా అయితే తీయమను.
కాదు సార్, ఎన్నిసార్లు మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాను సార్.
అరే సరే అమ్మా ఇప్పుడు సరే సారీ.
సార్ సార్ నాకు వద్దు సార్, నాకు ఇంట్రెస్ట్ లేదు సార్.
అరే
నేను మీరు ఎక్కడెక్కడ వేసినా కూడా నేను ఒక్క మాట కూడా ఏమన్నా మాట్లాడాను సార్
అంత చేసినంత సారీ చెప్తే అయిపోతుందా?
అదే అమ్మా ఇప్పుడు
మీతో?
చేతులు వేసినప్పుడు అక్కడే పడి ఉండాలమ్మా దెబ్బ.
సారీ అమ్మా, నేను ఇప్పుడు ఇప్పటి నుంచి ఏం కాదు.
నువ్వు తీసి దాన్ని తీసి ఏది ఉంటే తీసుకొట్టి ఉండాలి నువ్వు.
ఇప్పటి నుంచి ఏం చేయనంటున్నా కదా.
జాబ్ పోతే నేను మా ఫ్యామిలీ సార్, జాబ్ లేకపోతే ఎట్లా సార్?
అలాంటి అక్కడ పనిచేసేదానికన్నా సైలెంట్గా ఉన్నానమ్మా నువ్వు.
ఇప్పుడు నీ జాబ్కి ఏం కాదు, నీ జాబ్కి ఏం కాదమ్మా. నువ్వు రేపటి నుంచి వచ్చి నీ జాబ్ చేసుకో.
ఆ జాబు వద్దు, నీకేం వద్దు, అవసరం లేదు, అవసరం లేదు
సారీ అమ్మా, ఇప్పుడు నువ్వు అతను ఫస్ట్ అయితే కెమెరా
అవసరం లేదు, ఇంకా జాబ్ ఏం చేయలేదన్నా,
బ్రో. నువ్వు ఇక్కడ
తీసేయమను ఇప్పుడు.
అవసరం
సారీ
కూల్ చేయాల్సిన
లేదు,
అమ్మా.
అవసరం లేదు. అమ్మాయి రేపు నుంచి జాబ్ కూడా రాదు.
అవసరం లేదు.
నీ వీడియో నేను ఎక్కడ ఏం చేయాల్సింది నేను చేస్తా.
అరే ఎందుకు బ్రో వీడియో ఎందుకు బ్రో?
ఇంకొక అమ్మాయి మీద చెయ్యి వేయాలన్నా, ఇంకొక అమ్మాయికి ఫోన్ చేయాలన్నా నీ కథ చూసుకుంటా నేను.
ఫస్ట్ అయితే ఆ కెమెరా.
నువ్వు చేయాల్సింది నువ్వు చేసుకో, నేను చేయాల్సింది చేస్తాను. ఇంకొక అమ్మాయి మీద చెయ్యి అయినా కూడా నేను చూసుకుంటా,
అరే ఇప్పుడు
ఓకే, అన్నీ డిలీట్
అర్థమైందా?
వద్దులే బ్రో, వద్దు వద్దు.
చేశాను నేను.
ఇప్పుడు మనకి హాస్పిటల్ ఉంది.
ఆగు బ్రో, సెల్
పో సెల్ తీసుకో.
వాట్సాప్లో అవన్నీ డిలీట్ చేశాను, పట్టుకో.
తీసుకో, సెల్ తీసుకో.
బ్రో ఇప్పుడు
ఇంకొకసారి అమ్మాయికి మెసేజ్ చేసేది కానీ ఫోన్ చేసి కానీ ఇంకేమైనా చెయ్యాలా, నేను చేయాల్సింది నేను చూసుకుంటా.
లేదు లేదు బ్రో, లేదు అలాంటి ఏం జరగవులే బ్రో. సారీ అమ్మా, నీ జాబ్కి ఏం ఇబ్బంది రాదు, నేను ఖచ్చితంగా.
జాబు కాదు
అవసరం లేదు, ఇంకా రాదు,
లేదులే బ్రో. ఇప్పుడు ఇంకోసారి ఏదైనా అయితే కూడా
నేను చెప్పేది వింటావా? ఆ అమ్మాయి నీ హాస్పిటల్కే రాదు ఇంకా. నీలాంటి స్కూల్ దగ్గర అమ్మాయి పనిచేయదు, నీ దగ్గర అసలు ఉండలేదు
పని చేయదు.
లేదులే బ్రో.
అమ్మాయి.
ఇట్లా ఎంతమంది
అరే
నేను అదే చెప్తానమ్మా, ఇవి మీ హాస్పిటల్కి నేను వస్తానమ్మా, నువ్వు నిలిచిపో.
అమ్మాయిల్ని ఇట్లా ఫేస్ చేశాడు సార్.
నీలాంటి అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఈ విధంగా వేయించున్నావు నేను కనుక్కుంటా. వాళ్ళకు కూడా నేను చూడాలి కదా.
బ్రో అలాంటి ఎందుకులే బ్రో.
లేదా అమ్మాయిలు కష్టపడడానికే కదా వచ్చేది, తల్లిదండ్రులు ఇంట్లో వదిలిపెట్టి ఎక్కడికన్నా వచ్చి పని
ఇప్పుడు ఈ ఒక్కసారికి కాదు,
ఒక ఆడబిడ్డ అన్నీ వదులుకొని జాబ్ చేస్తున్నదంటే అర్థం చేసుకోవాలి.
చేసుకోవడానికి
ఫ్యామిలీ ఎంత సిచ్యువేషన్ ఉంటే వచ్చి హాస్పిటల్లో నైట్ డ్యూటీలు చేస్తున్నది. అలాంటివన్నీ వదిలేసి నువ్వు వచ్చిన అవకాశాన్ని ఎట్లా నాతో పడుకుంటావా నాతో ఉంటావా అని బ్లాక్మెయిల్ చేయడం ఏంది? కరెక్ట్? అదే సారీ చెప్పినంత బాధ అయిపోద్దా?
సారీలే బ్రో. ఇప్పుడు సారీ అమ్మా.
అమ్మాయి పొరపాటున ఏమన్నా చేసుకుంటే వద్దు బాధ్యత.
ఏ అలాంటివి ఎందుకు చేసుకుంటారు బ్రో?
ఆ మెసేజ్లు
ఎందుకు చేసుకుని?
ఇప్పుడు
నీలాంటి వాడు
అట్లున్నాయి,
చేసుకుంటే చేస్తుంది.
వల్ల,
ఆ మెసేజ్లు అట్లున్నాయి అన్న, నువ్వు పంపించిన మెసేజ్లు ఎట్లున్నాయి బ్రో?
నీలాంటి వాడు వల్ల చేస్తుంది. ఎట్లా మెసేజ్ పెట్టినావు దాంట్లో నువ్వు వాయిస్ రికార్డింగ్?
నార్మల్ మెసేజ్లు అవి.
సారీ అమ్మా, ఇప్పుడు సారీ కదా, నేను సారీ చెప్తున్నా. ఇప్పుడు ఒకసారికి వదిలేయమని చెప్పు.
నువ్వు అవన్నీ వద్దు, నువ్వు చేయాల్సింది నువ్వు
వద్దన్నా,
బ్రో.
చేసుకో, నేను చేసుకుంటా పో.
వదిలేసేది లేదు.
ఏ బ్రో ఎందుకులే బ్రో. ఇప్పుడు హాస్పిటల్లో మంచి పొజిషన్ బ్రో నాది.
నా దగ్గర అయినా వద్దు బ్రో, నాతో మాట్లాడద్దు నువ్వు.
ఇప్పుడు ఇలాంటి
పొజిషన్ ఉంటే అమ్మాయిది
పొజిషన్ ఉంటే ఆమెతోని
జస్ట్ ఆమె ఉద్యోగానికి ఏం కాదంటున్నా కదా, రేపు నుంచి వచ్చి ఆమె ఉద్యోగం చేసుకోమను, నేనేం మాట్లాడను కదా.
ఆ పొజిషన్ ఉన్నదనే కదా అందరూ వాడుకుంటున్నావు. నేను పంపిను కదా అని చెప్తున్నా. నీ హాస్పిటల్కి కాదు, నువ్వు ఉన్న ప్లేస్లో అమ్మాయి చుట్టుపక్కల గడ ఉండదు, నువ్వు హాస్పిటల్లోనే ఉండవు. నేను చేస్తా ఆ విధంగా. నువ్వు ఎంతమందిని నీ పొజిషన్ ఆ పొజిషన్ పెట్టుకుని ఎంతమందిని బ్లాక్మెయిల్ చేసే విధంగా
ఎందుకు బ్రో ఇప్పుడు? లేదు బ్రో, ఇంకోసారి ఇలాంటివి అవ్వవు బ్రో. లేదు లేదు బ్రో, నీ ఫస్ట్ టైం
తెలుస్తుంది. నేను ఆడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది, నువ్వు బయలుదేరు, నువ్వు బయలుదేరు, నేను ఆ వీడియో తీసుకుని వస్తాను బా.
వద్దులే బ్రో ఇవన్నీ. ఇప్పుడు ఫస్ట్ అయితే కెమెరా బంద్ చేయమను బ్రో, మనం మాట్లాడుకుందాం.
నేను చేసేది చేయింది నాకు తెలుసు, నువ్వు మనం నీ కాక నీకు నేను నమ్మను, నువ్వు బయలుదేరు పో.
లేదు మనం మాట్లాడుకుందాం బ్రో.
అన్నా నువ్వు లేకపోతే ఇప్పుడు వరకు కూడా బేరం ఆడాడన్నా, నువ్వు లేకపోతే ఇప్పుడు కంపల్సరీ మళ్ళీ బేరమాడి చేసేవాడు.
బ్రో అరే ఆగమ్మా, సారీ అమ్మా.
సారీ చెప్తే అయిపోతుందిరా. రోజులు సార్ సార్ అని రెస్పెక్ట్ ఇచ్చింది ఇప్పుడు చూసే అన్నం చూసాక నా ధైర్యం వచ్చింది. నీ చెల్లెలు నీ ఎక్కను ఇట్లా రేట్లు అడిగితే ఉంటావా? అన్న ఉన్నాడు, మీ చెల్లి రేట్ అడిగితే ఊరుకుంటావరా నువ్వు? మాట్లాడవేరా? ఎంతమంది అమ్మాయిని జీవితంలో నాశనం చేస్తావురా? మీ అమ్మ నిన్ను ఇంటికి అందరు చిన్నప్పటి నుండి నా ఫ్యామిలీ డిపెండ్ అవుతుందని చెప్పాను కదరా. కాలు పట్టుకున్నా, రిక్వెస్ట్ చేసా, ఇట్లా చేసావు ఇట్లా చేసావు.
వదిలేమ్మా వదిలేమ్మా, నువ్వు చేయాల్సింది.
ఎంత ఘనంగా అన్నా, ఎంత ఘనంగా రిక్వెస్ట్ చేశాను వీడిని, కాలు పట్టుకున్నాను, రోడ్ల మీద ఇంత ఘనంగా మాట్లాడుతున్నాడు.
చెప్పలేకున్నంత ఎదవ సారీ చెప్పినా అంటే
వదిలేలే అమ్మా. అమ్మా
రేపు మాట్లాడినప్పుడు నేను చేసినప్పుడు సారీ గుర్తు రాలేదా?
నువ్వు అలాంటి హాస్పిటల్కి వెళ్ళడం మంది తప్పు. వాడిని వదిలేయి, వాడి కథ నేను చూసుకుంటా. హాస్పిటల్కి పోదాము, నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో నేను చూసుకుంటా అక్కడ. నువ్వు బయలుదేరు.
హాస్పిటల్ దాకా ఎందుకు లేదు
వద్దన్నా, నీ మాటలు నాకు వద్దు. ఇంకొకసారి అమ్మాయి ఫోన్ చేసినా అంటే నేను ఇప్పుడు హాస్పిటల్ దగ్గర రాను, పోలీస్ స్టేషన్కి పోతా డైరెక్ట్.
నీ జాబ్ రాను, నీకు రాను అసలుకి.
ఆ జాబ్ కూడా అమ్మాయికి అవసరం లేదు.
అవసరం లేదు, మేము పంపించాము.
ఇంకా నీ జాబ్ చేయమంటున్నావు, సిగ్గులేదారా నీకు?
పో వెళ్ళిపో, ఇంకా నాకు అవసరం లేదు పో. అమ్మాయి ఫోన్ చేస్తావా? వస్తుంది బయలుదేరు.
ఇచ్చేసిన.
లేదన్నా, ఇప్పుడు హాస్పిటల్లో మంచి పొజిషన్ అన్నా.
నీ హాస్పిటల్ నీ పొజిషన్లో అమ్మాయితో అయిపోయింది బ్రో. నువ్వు అమ్మాయిని టచ్ చేసినప్పుడే నీ జీవితం మారిపోయింది.
ఇంకొకసారి అవ్వదు ఇలాంటిది.
ఇంకొకసారి ఏంది ఇది ఉన్నదని అవ్వదు, లేదంటే ప్రతి అమ్మాయికి అన్నదమ్ముళ్ళు ఉండరు అన్న, ఇటు వచ్చి అడగడానికి లేనోడుగా ఉంటారు.
లేదు అసలు
అలాంటి నువ్వు బ్లాక్మెయిల్ చేసి వాడుకోవడమా?
సారీ అన్న, ఇప్పుడు ఒక్కసారికి వదిలేయండి. నువ్వన్నా చెప్పమ్మా, ఎందుకు ఒక్కసారి వదిలేయమని చెప్పు. నీ కాలు మంచి పొజిషన్ కదా.
ఎన్నిసార్లు చెప్పాను అదే డైలాగ్ ఎన్నిసార్లు చెప్పాను కాలు పట్టుకుంటా పట్టుకుంటా అని ఉందా?
సరే అమ్మా,
మీ అమ్మలాగా బతిలాడుకున్నాను నిన్ను. ఎంతకన్నా ఎన్నిసార్లు ఎన్నిసార్లు సార్ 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 ఎన్నిసార్లు తించుకున్నాను నిన్ను.
సారీ అమ్మా, నీ కాలు
అంతకన్నా నాకు రిక్వెస్ట్ చేసి నా ఫోటో వీడియోస్ పబ్లిష్ చేస్తున్నాను. ఏమన్నా నేను మాట్లాడాను నేను చెప్పు. నా ఫ్యామిలీ డిపెండ్ అయింది సార్ అని చెప్పాను.
ఇప్పుడు
ఏంటి కాలు పట్టుకునేది నువ్వు?
నువ్వు కాళ్ళు పట్టుకున్నంత మాత్రాన
ఇప్పుడు నేను ఏం చేస్తాను? ఇప్పుడు నన్ను కూడా మళ్ళీ బేర పడి తీసుకోలేడు కదా.
లేదమ్మా, సారీ అమ్మా.
నైట్ ఎంత గలీజ్గా మాట్లాడావు నాతో, ఎంత వీడియోస్ ఎంత మెసేజ్ ఎంత గలీజ్గా పెట్టావు, వేరే వాడికి షేర్ చేసావు. అది పబ్లిసిటీ చేస్తే నా పరువేం కావాలరా?
నాదే తప్పు, ఈ ఒక్కసారికి వదిలే.
అదే ఫొటోస్ నీ వీడియోస్ నీ ఫ్యామిలీ పంపిస్తూ ఉంటావా?
నీ ఫ్యామిలీలో ఎవరైనా ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తా వేరే అబ్బాయి మీ ఫ్యామిలీ వాళ్ళని, నువ్వు గమ్ముంటావా చెప్పు? నీకైతే ఒక న్యాయం, ఇంకొకరికైతే ఒక న్యాయమా?
అన్న వీడు పెట్టే టార్చర్ రోజు నిద్ర లేకుండా డ్యూటీలు చేసుకుంటే ఫ్యామిలీ చెప్పుకోలేక ఫ్రెండ్స్ చెప్పుకోలేకున్నాను. వీడు చేసే చట్టాలకి గలీజ్గా గలీజ్గా మాట్లాడుతున్నాడు అసలు. నీ ఫొటోస్ తీస్తా అక్కడ పంపిస్తా వీడు చేస్తా, ఇప్పుడు నువ్వు రాకపోతే మాత్రం ఇప్పుడు పబ్లిసిటీ చేస్తా అని చెప్పాడు.
నువ్వు మరి
మాట్లాడవే, ఇప్పుడు కెమెరా పెట్టిన చేస్తా ఇట్లా చేస్తున్నావా?
నువ్వు ఇన్ని రోజులు ఎందుకు సైలెంట్ ఉన్నావు? అప్పుడే కేసు పెట్టచ్చు కదా వాడు అడిగేటప్పుడే.
అన్న కేసు పెడితే ఏంది అది ఇది అని చెప్పి అన్ని క్వశ్చన్స్ చేసి పరువు తీసి ఫ్యామిలీకి వెళ్ళిపోతుంది అన్న మ్యాటరు. ఫ్రెండ్స్కి కూడా చెప్పుకోలేక నేను ఉన్నాను.
ఆ అమ్మాయి అంత బాధలో ఉండి ఏమన్నా చేసుకోని ఉంటుంది, నీదేం బాదు, వాళ్ళ కుటుంబం అమ్మాయిని డిపెండ్ అయి ఉంటుంది, ఎవరైనా చూసుకునే వాళ్ళు ఉన్నారా? నీ సుఖం తీరుతుంది, నువ్వు సైలెంట్ అయిపోతావు. అమ్మాయిని ఇట్లా బ్లాక్మెయిల్ చేసి ఎంతమంది నువ్వు ఇట్లా చేస్తున్నావు? నేను ఒక్కదాన్ని నేనే అందరిని ఇట్లా కేక్తుంటాడు హాస్పిటల్లో.
ఏమో సార్ నాకు తెలియదు, కానీ నా మీదే ఫోకస్ పెట్టాడంటే నువ్వే అందంగా ఉన్నావంట అని చెప్పి ఆడికి వెళ్ళటం ఈడికి వెళ్ళటం పిచ్చి పిచ్చి మెసేజ్లన్నీ చేస్తున్నాడు సార్.
అసలు అమ్మాయికి నైట్ డ్యూటీలు ఎందుకు వేస్తున్నావు నువ్వు? ఫిక్స్ చేస్తున్నావు అక్కడ?
లేదు, స్టార్టింగ్ అని కాబట్టి.
స్టార్టింగ్ అనే నైట్ డ్యూటీలో ఫోకస్ చేస్తున్నావు.
లేదన్నా, అది స్టార్టింగ్ కాబట్టి ఎవరికైనా
నైట్ డ్యూటీ వేసి తాగొచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు అసలు.
ఇంకేం చెయ్యను బ్రో.
ఏంది వదిలేయి వదిలేయి, అంతగానం చేసినావు, అంత అదైపోయినావు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సారీ అని చెప్తే
ఇప్పుడు ఈ ఒక్కసారి ఒక్కసారి.
ఇప్పుడు నిన్ను కాళ్ళు పట్టుకుంటామని చెప్పలేదు అమ్మాయి, నువ్వు కరుణించినావు అమ్మాయిని. నీ కామ కోరికలు తీర్చుకోవడానికి నువ్వు ప్రయత్నించినావు.
ఎన్నిసార్లు మొక్కుతుండొచ్చు ఆమె నీకు?
సరే అమ్మా, ఇప్పుడు ఒక్కసారికి వదిలేయండి. నాకు మంచి మంచి పొజిషన్ ఉంది.
నేను వదిలేది ఏం లేదు, నువ్వు పోవచ్చు. నేనేమన్నాను, నేను చేయాల్సిందే చేస్తాను, బయలుదేరు.
లేదు బ్రో బ్రో, వీడియో డిలీట్ చేయి బ్రో, మంచి లైఫ్
నేను చెప్పాను కదా నేను
నువ్వు
పోతుంది.
చేయనన్నా చేయను.
సైలెంట్గా ఉండరా, ఇప్పటి నుంచి అతను నీ దగ్గరికి రాడు.
బ్రో.
నువ్వు ఆ జాబ్ కూడా బంద్ చేసేయి, సరేనా?
అమ్మ జాబ్ కాడ వద్దు నాన్న, నువ్వు అలాంటి హాస్పిటల్లో జాబ్ కాడ వద్దు నీకు.
ఆపేసేసాయి, అంత కాకపోతే ఇంకా వేరే హాస్పిటల్లో చూసుకో.
మరి నీ ఫ్యామిలీలో ఎవరు లేరా పెద్దోళ్ళు అలాంటి వాళ్ళు? అలా చెప్పుండొచ్చు, తారు తీసుంటారు.
మా ఫ్యామిలీకి ఎవరైనా చెప్తే నన్ను ఇంక అక్కడ నువ్వు జాబ్ చేయొద్దు అని చెప్పి అంటారు సార్. అందుకని నేను ఎవరికి చెప్పుకోలేకపోయాను సార్.
ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఎవరు చెప్పుకోవాలి, వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎట్టుంది. నీకేమంటే నచ్చితే చాలు అమ్మాయితో పడుకునేది కావాలి.
లేదు లేదు బ్రో అన్న, ఈ ఒక్కసారికి వదిలేయండి మీరు.
ఇంకొకసారి నా దగ్గర ఎన్ని చెప్పొద్దు, నా దగ్గర ఎన్ని మాటలు మాట్లాడొద్దు, అర్థమవుతుందా? ఆ అమ్మాయి ఎన్ని రోజులు నేను నరకం అనిపించింది అమ్మాయి.
లేదన్నా, మీరు మనకి హాస్పిటల్లో లైఫ్ ఉందన్నా, పోద్ది.
లైఫ్ అంటే ఆమె లైఫ్, ఆమెది కాదా లైఫ్?
లైఫ్ అంటే ఆమె లైఫ్ రిస్క్లో పెడతావా?
సారీ అమ్మా, ఇంకోసారి నేను ఎలాంటివి చెయ్యను.
ఆమె లైఫ్ రిస్క్లో పడినా పర్లేదు, నీ లైఫ్ చూసుకోవాలి కదా.
నీ లైఫ్ వద్దు, నీ శాలరీ వద్దు, నీ స్కిల్ అవసరం లేదు, వాడికి ఏం అవసరం లేదు అమ్మాయికి, అర్థమవుతుందా? ఆ అమ్మాయికి మంచి జాబ్ నేను ఇప్పిస్తా, నీ హాస్పిటల్ కథకాడొద్దు.
లేదు లేదన్నా, ఇప్పుడు ఇంకోసారి చేయను కదా.
హాస్పిటల్లో ఆ అమ్మాయిని అన్నావు కదా, నేను నువ్వు ఏదో తక్కువ శాలరీ ఉంది ఎక్కువ శాలరీ ఇప్పిస్తాను అన్నావు కదా, ఇప్పుడు నీకు ప్రజెంట్ నీకు జాబ్ ఉంటుందో లేదో చూసుకో ఫస్ట్.
అది కూడా అవసరం లేదు.
నువ్వు నేను చేయాల్సింది నేను చూసుకుంటా. హాస్పిటల్లో ఎట్లుంటావు, నీ సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్కి రాకపోతే నన్ను అడుగు.
లేదన్న, ఈ ఒక్కసారికి వదిలేసేయండి.
ఇప్పుడు ఆ అమ్మాయి ఎట్లా అడుక్కునిందో నీ సిచ్యువేషన్ ఆ స్థాయికి రప్పిస్తాను నేను. బయలుదేరి ఒక్కసారి కలే నువ్వు బయలుదేరి.
లేదులే అన్న, ఈ ఒక్కసారికి కదా వదిలేసి.
నేనేమైనా కొట్టాను ఇప్పుడు?
వెళ్ళిపోనా, వెళ్ళిపో.
నిన్ను కొట్టాను తిట్టానా?
అన్న కొడితే కొట్టారులే కానీ డిలీట్ చేయండి అన్న.
ఎంతసేపు కొట్టడానికే నిన్నేం టచ్ చేయను, నీ కథ ఎట్లా మారుతుందో చూడు ఒకసారి.
ఇంకా కొట్టేది ఏం లేదు అన్న, వెళ్ళిపో.
పో బయలుదేరు.
వద్దులే అన్న, ఇప్పుడు మనకి
ఇంకా బయలుదేరా అన్న, వెళ్ళు
నువ్వు వెళ్ళు, మేము చూసుకుంటాం కానీ వెళ్ళు,
నువ్వు అడిగే కొంది నా కోపం వస్తుంది, నేను కొట్టనాడు కొడతా.
వెళ్ళు, నువ్వు ఇక్కడ
అన్న, వెళ్ళిపో అన్న.
వెళ్ళు బయలుదేరు.
నుంచి బయలుదేరు.
డిలీట్ చేసాను అన్న.
నేను చెయ్యి ఆ అమ్మాయికి కానీ ఫోన్ చేసేది కానీ బ్లాక్మెయిల్ చేసేది కానీ ఇంకొకసారి చేస్తే బాగుండదు. బయలుదేరు. నీకు ఇంకొకసారి కానీ వాడు ఏమైనా ఫోన్ చేసినా మెసేజ్ చేసినా నాకు చెప్పు, నేను తీసుకొని పోలీస్ స్టేషన్కి పోతాను.
సరే అన్న.
నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, పోలీసులు ఏదన్నా అట్లా చేస్తారు పరువు పోద్ది అలాంటివి ఏమొద్దమ్మా.
అసలు ఎవరు చెప్పుకోవాలో అర్థం కాలేదన్న.
నేను అదే చెప్తున్నాను, ఇట్లా టెన్షన్ పడి ఒక్కదానివే టెన్షన్ పెట్టుకుంటే నీ హెల్త్ ఖరాబ్ అవుతుంది. నువ్వు అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి ఏమన్నా చేసుకుంటావు. దయచేసి ఇంకొకసారి ఏమన్నా వాడు మెసేజ్ చేసినా ఫోన్ చేసినా నాకు చెప్పు. నువ్వు జాబ్ లేదనేసి ఏం ఫీల్ అవ్వబాక, ఓకేనా?
నేను పెట్టిస్తా జాబు, ఓకేనా?
అక్కుంది, నీ కూడా మంచి జాబ్ చూపించే బాధ్యత నాది, ఓకేనా?
సరే.
జాబ్ చేసుకుని మంచిగా ఉండు.
ఇంకేం ఏడ్చేద్దక్క.
ఆ హాస్పిటల్ వద్దు నీకు. హాస్పిటల్లో ఫోన్ చేసి రమ్మన్నా కూడా వద్దమ్మా నీకు.
సరే.
ఈరోజు ఏంటంటే ఈడు ఇంకా అక్కడికి వెళ్ళి మళ్ళీ నేను టార్చర్ పెడతాడు. నువ్వు అక్కడికి వెళ్ళినా కూడా ఇట్లా వీడియో పెట్టించి ఇట్లా బ్లాక్మెయిల్ చేసిందని అనేసి ఇంకా టార్చర్ పెడతాడు. నువ్వు వాడికి వెళ్ళావంటే జాబ్లో ఇరుక్కున్నావంటే నీకు కష్టాలు నేనేం చేయలేను. నీకు జాబ్ కావాలి నేను ఇప్పిస్తాను అంటాను కదా, వద్దు.
నేను వెళ్ళను జాబ్.
వాటి ఫోన్ కాల్ కానీ హాస్పిటల్ ఫోన్స్ కానీ ఏం లిఫ్ట్ చేయొద్దు.
మొత్తం బ్లాక్ చేసేసి మొత్తం అన్ని డిలీట్ చేసేసాయి.
అమ్మను మంచిగా చూసుకో, నీకు జాబ్ కావాలి నేను చూసుకుంటా, ఓకేనా?
సరే.
ఏం ఏడు జరిగినట్టు ఏం మనసులో పెట్టుకోవద్దు. ప్రజెంట్ సిచ్యువేషన్ మంచిగా జాబ్ చేసుకుని బతుకు, ఓకే? ఇప్పుడు 2 మంత్స్కి ఈ మంత్కి కావాలి నీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నేను అమౌంట్ ఇస్తాను కొద్దిగా.
అయ్యో వద్దులే అన్న, జాబ్ చేసుకుంటాను.
అట్లా కాదులేమ్మా, నువ్వు మంచిగా చేసుకొని అమ్మను మంచిగా చూసుకో, ఓకేనా? 10,000 ఉన్నాయన్న నా దగ్గర.
అయ్యో వద్దులే అన్న నాకు.
వద్దులే నాన్న.
అయ్యో!
తీసుకొని పర్లేదు, తీసుకున్నాను,
తీసుకోరా, తీసుకో.
వద్దు వద్దు.
పట్టుకో. ఈ మంత్కి నీకు జాబు లేదు కాబట్టి ప్రజెంట్ మంచిగా అమ్మని తీసుకొని మంచిగా ఏమైనా అప్పులు గిప్పులు ఉంటే చూసుకొని ఇంట్లో సరుకులు కావాలంటే తీసుకో. నీకు ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా నాకు చెప్పు, నాకు చెప్పకపోతే అక్కకు మెసేజ్ చేయి, ఓకేనా? నేను చూసుకుంటాను.
నా నెంబర్ ఇస్తా, తీసుకొని నాకు కాల్ చేయి.
నీకేమైనా ప్రాబ్లం ఉన్నా, ఏం సమస్య వచ్చినా, అలాంటి వాడు ఏమైనా అయినా సరే నువ్వు ధైర్యంగా ఉండాలి నాన్న. అమ్మాయిలు అన్నప్పుడు ఏడ్చి ఇట్లా కుంగిపోతే సెట్ కాదు. ఒక అబ్బాయి ఎదిరించినప్పుడు అక్కడికక్కడే చంపాడ బారే, అర్థమవుతుందా? ఇప్పుడు మీకు బెనిఫిట్స్ మంచిగా ఉన్నాయి. ఈ సమాజంలో అమ్మాయిని ఏమైనా ఏపించినప్పుడు అక్కడికక్కడికి చంపినా తప్పులేదు నాన్న, అర్థమవుతుందా? దయచేసి ఇంకొకటి ఏదైనా నీ మీదకి ఇట్లాంటి రిస్క్ ఇంకొకసారి వచ్చినప్పుడు భయపడబాక, ధైర్యంగా ఉండు. నీకు నేనుండా అన్నగా, ఓకేనా?
సరే.
మంచిగా అమ్మని చూసుకొని మంచిగా ఉన్నాను, భయపడద్దు. ఓకే ఓకే నాన్న.
చాలా thanks అండి. Thanks.
Job గురించి నేను కనుక్కుంటాను, మంచి జాబ్ లేదన్నా బట్టల షాప్లో అలాంటి దగ్గర నేను పెట్టిస్తాను. ఓకే ఓకే నాన్న, Okay అమ్మ.
సరే. Thanks. Bye.
ఎలా?